బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఏపీ సెక్రటేరియట్లో ఇంటెలిజెన్స్ సోదాలు అయితే మొదలుపెట్టింది. నిన్న హోమ్ మినిస్టర్ అనిత పిఏ సంబంధించి వేటు పడిన నేపథ్యంలో అన్ని శాఖల పేషీల్లో ఇంటెలిజెన్స్ అధికారులు అయితే సోదాలు అయితే మొదలుపెట్టారు. ముఖ్యంగా ఇరవై నాలుగు మంది మంత్రులకు సంబంధించి ఉన్న పిఏల వ్యవహార శైలి కానీ, వారి సిబ్బంది వ్యవహార శైలి కానీ, వాళ్ళ బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ అన్నిటి మీద ఫోకస్ చేయడం అయితే జరిగింది. ఈరోజు తెల్లవారుజాము నుంచి ఏపీ సెక్రటేరియట్లోని మంత్రుల పేషీల్లో ఎవరెవరు ఎంతెంత తీసుకున్నారు, అసలు ఏ ఏ సందర్భాల్లో మనీ ట్రాన్సాక్షన్స్ జరిగింది, పార్టీకి ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చేలా ఎవరెవరు వ్యవహరించారు అనే దాని మీద సీఎం స్పెషల్ ఫోకస్ చేసి ఇంటెలిజెన్స్కి అయితే ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. సీఎం ఆదేశాల మేరకు ఇంటెలిజెన్స్ అధికారులు పేషీల్లో సోదాలు అయితే మొదలుపెట్టే ఉన్నారు. దాంతో పాటుగా ఉత్తరాంధ్రకు సంబంధించిన సీనియర్ మంత్రి వద్ద ఎన్నో ఏళ్లుగా పిఏగా వ్యవహరిస్తున్న వ్యక్తిపై తీవ్రస్థాయిలో ఆరోపణలు అయితే ఎదుర్కొంటా ఉన్నారు. అతనికి సంబంధించిన నివేదిక ఇప్పటికే సీఎంకి చేరినట్లు విశ్వసనీయ సమాచారం అంతా ఉంది. దీంతోపాటు కోనసీమ, గుంటూరు జిల్లాలకు సంబంధించిన మంత్రుల సిబ్బంది కూడా చేతివాటం ప్రదర్శించారని వాళ్ళ బ్యాంక్ స్టేట్మెంట్లు కూడా సీఎం వద్దకు చేరాయని తెలుస్తుంది. దీంతోపాటు ఫైనాన్స్ అండ్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్కి సంబంధించి కీలకంగా గత ప్రభుత్వంలో ఏ అయితే బిల్లులు పెండింగ్ ఉన్నాయో ఆ బిల్లుల్ని కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కొన్ని అయితే మాఫీ చేయడం జరిగింది, ఆ బిల్లులు చెల్లించడం జరిగింది. సో ఈ బిల్లులు చెల్లింపు సమయంలో ఎవరైనా చేతివాటం చూపించారా? ఎస్పెషల్లీ పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్కి సంబంధించి గత ప్రభుత్వంలో రోడ్డు కాంట్రాక్టులు కానీ, లేదంటే పంచాయతీరాజ్ ఇరిగేషన్ డిపార్ట్మెంట్లకు సంబంధించి కానీ భారీ స్థాయిలో బిల్లులు అయితే పెండింగ్లో ఉన్నాయి. సర్పంచ్లు వీటి మీద ఆవేదన కూడా వ్యక్తం చేయడం జరిగింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పంచాయతీరాజ్లో పెండింగ్లో ఉన్న వేల కోట్ల బిల్డింగ్ వేల కోట్ల బిల్లులను అయితే చెల్లించడం జరిగింది. సో పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో కూడా ఎవరైనా చేతివాటం చూపించారా అనేది ఎంక్వైరీ అయితే జరుగుతూ ఉంది. కూటమి ప్రభుత్వంలో అంటే బీజేపీ కానీ, టీడీపీ కానీ, జనసేన కానీ ఎవరైనాది పార్టీతో సంబంధం లేకుండా క్యాబినెట్లో ఎవరెవరైతే మంత్రులుగా ఉన్నారో వారి సిబ్బంది ఎంత చేతివాటం చూపించారు, ఎవరు పార్టీని ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేసే పనులు చేశారనే దాని మీద సీఎంఏ ఎస్పెషల్లీ సీఎంఏ ప్రత్యేకంగా ఫోకస్ చేశారు. మంత్రుల పనితీరుతో పాటు వారి మంత్రుల పనితీరుతో పాటు వారి సిబ్బంది పనితీరు కూడా ట్రాన్స్పరసీగా ఉండేలా చూసుకోవాలని గతంలో చాలాసార్లు చంద్రబాబు చెప్పడం జరిగింది. ఎవరైతే మంత్రులుగా ఎవరైతే ఫస్ట్ ఛార్జ్ తీసుకున్నారో వారికి పిఏల్ని నియమించుకునేటప్పుడు కూడా చంద్రబాబు స్పెషల్గా చెప్పడం జరిగింది. వైసీపీ హయాంలో ఎవరి దగ్గర అయితే ఓఎస్డీలుగా, పిఎస్లుగా, అడిషనల్ పిఎస్లుగా ఎవరైతే వ్యవహరించారో వారిని కూటమి ప్రభుత్వంలో ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మంత్రుల వద్ద కానీ, ఎమ్మెల్యేల వద్ద కానీ, పిఏలుగా కానీ, వారి సిబ్బందిగా కానీ తీసుకోవద్దని చెప్పేసి ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇవ్వడం జరిగింది. కానీ కొన్ని పాలనాపరమైన అంశాల దృష్ట్యా కొన్ని డిపార్ట్మెంట్లో వారిని కొనసాగింపు అనేది జరుగుతూ ఉంది. సో వీరు ఎవరెవరో చేతివాటం చూపించారు, ఎవరెవరైతే భారీగా సంపాదించుకున్నారు అనే దానిపై సీఎంకి శాఖల వారీగా రిపోర్ట్లు అయితే వెళ్తూ ఉన్నాయి.